కాలర్ లైన్ లో ఉన్నారు ఒకసారి మాట్లాడి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకోవాలి హలో హలో నమస్తే అండి నమస్తే అండి ఎక్కడ నుంచి మాట్లాడుతున్నారు మీ పేరేంటండి నా పేరు రమేష్ అండి తిరువురు నుంచి మాట్లాడుతున్నాను ఓకే మేడం గారు ఉన్నారు ఒకసారి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి రమేష్ గారు చెప్పండి నమస్తే మేడం యాక్చువల్లీ మీ కాల్ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నాను ఓకే థాంక్యూ సార్ మీతో మాట్లాడాలి నా సమస్య మీతో చెప్పుకోవాలి మీరు సాల్వ్ చేయగలరా అనే నమ్మకం నాకు ఉంది మేడం అందుకే మీకోసం ట్రై చేస్తున్నాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఎక్కడ నుంచి మాట్లాడుతున్నారు మీరు తిరువూరు ఎట్టి తిరువూరు ఏంటి సార్ మీ ప్రాబ్లం ఏంటి మేడం అది నేను ఒక మట్రి కేసులో ఇరుక్కున్నాను ఓ అది ఓ దాని గురించి మీతో మాట్లాడాలి ఎవరు నాకు న్యాయం చేయట్లేదు మరి ఎవరిని సలహా అడిగినా కూడా నువ్వే తప్పు నీదే తప్పు నీదే తప్పు అంటున్నారు సార్ ఇంత పెద్ద క్రిమినల్ కేసుల గురించి మీరు ఫోన్ లో మాట్లాడాలి అనుకుంటున్నారా అవును మేడం ఎందుకంటే ఇది కొంచెం మీరు ఈ రోజు మాట్లాడేది గబుకుని ఒకవేళ ఆ కేసుకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వింటే మీరు ఇక్కడ గానే మాట్లాడాల్సి వస్తుంది ఎందుకంటే మీరు నిజం చెప్పకపోతే నేను ప్రాపర్ సజెషన్ ఇవ్వలేను సో మీరు నిజం చెప్పారు అంటే అది మీకు ఒకసారి రమేష్ గారు ఒక్క నిమిషం వినండి మీరు ఒకవేళ నిజం చెప్తే కొన్ని సందర్భాల్లో అవి కేసుని కేసు మీద ఎఫెక్ట్ పడ్డానికి అవకాశం ఉంది మరి అవతల పార్టీ వాళ్ళు ఎవరైనా వింటే మీకు ఇబ్బంది అవ్వడానికి కూడా అవకాశం ఉంది మేబీ మీరు ఊరి పేరు ఏమైనా మార్చినా కూడా స్టోరీ వింటే వాళ్ళకే అర్థం అవుతుంది కదా మరి మీరు అంత మీరుగా అనుకుంటున్నారా సరే రమేష్ గారు చెప్పండి అసలు ఏం జరిగింది ఎవరు ఎవరు ఎవరి మీద పడింది కేసు నిజంగా మీరు మర్డర్ చేశారా అనుకుంటున్నారా చేశారా చేయలేదా ఏంటి మీ ప్రాబ్లం మేడం అది ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ మేడం అసలు ఓకే మీ ఏజ్ ఎంత అండి ఇప్పుడు నాకు ట్వంటీ ఎయిట్ మేడం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఓకే నాకు ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు అప్పుడు నాకు ఒక అమ్మాయి రాంగ్ నంబర్ ద్వారా పరిచయం అయింది మేడం అయితే మేమిద్దరం అంటే నార్మల్ గా అనుకోకుండా మాట్లాడుకున్నాము ఐ మీన్ వేరే వాళ్ళ నంబర్స్ తో మాట్లాడుతూ ఉంటే నాకు రాంగ్ నెంబర్ ద్వారా అమ్మాయి పరిచయమైంది జస్ట్ ఏంటంటే నేను ఊరికే మెసేజ్ చేస్తూ ఉండేవాడిని తనేమో ఎవరు మీరు అది ఇది అని అడుగుతూ ఉండేది ఒక లో మేము ఏంటంటే ఫోన్ మాట్లాడుకున్నాం మాట్లాడుకున్న తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఇది రాంగ్ నంబర్ అని అర్థమైంది మేడం ఓకే సరే తను అడిగింది ఏం చేస్తుంటారు మీరు అని అడిగింది నేను ఇలాగా అని చెప్పారు తను ఏం చేస్తున్నారు అంటే తను తన ప్రొఫెషన్ తను చెప్పింది మేడం అలాగే మా ఇద్దరిది నార్మల్ గా అలాగా ఊరికే అప్పుడప్పుడు మెసేజ్ చేసుకుని అలాగా చేసుకుంటూ ఉండేవాళ్ళం అనుకోకుండా ఏం జరిగింది ఏంటి అంటే తనది కూడా మాది సేమ్ ఊరు అవ్వడం అక్కడ కొంచెం యాదృచ్ఛికంగా అలా జరిగిపోయింది మేడం సేమ్ ఊరు అవ్వడం దాంతో ఇంకా అలా మాట్లాడుకుని మేము కూడా అనుకున్నాం ఏంటంటే భలే ఉంది కదా అసలు ఒకే ఊరు వాళ్ళకి రౌండ్ నెంబర్ ఇలా రావడం ఏంటి అనుకున్నాము సరే డెస్ట్ నే అనుకున్నారు మేడం క్రియేట్ చేసిన డెస్టినీ ఏమో మన ఇద్దరు ఒకే ఊరు చక్కగా హ్యాపీగా గా పరిచయం అయిందని కలిశారు మీరు ఇద్దరు ఫేస్ టు ఫేస్ ఆహా లేదు మేడం లేదు అలాగే మాకు ఒక సిక్స్ మంత్స్ అయింది మేడం ఓకే ఫోన్ లోనే సిక్స్ మంత్స్ కి లేదో ఫోన్ లో మాట్లాడుకోవడమే మేడం ఓకే అలాగ మీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నాం మీరు అడిగినట్టే యాక్చువల్లీ నేను అన్నాను ఒకసారి కలవచ్చు కదా ఒకే ఊర్లో ఉన్నాం మనం ఒకసారి కలిస్తే అని అడిగితే అప్పుడు వినాయక చవితి టైం అడిగినట్టు మళ్ళీ మధ్యలో నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తావు పైగా మర్డర్ కేసు అన్నావు పక్కన సో వినాయక చవితి ఆ క్రమంలో ఏం జరిగిందంటే ఇక్కడ సరే నువ్వు ఎప్పటి నుంచి అడుగుతున్నావు కదా కలవాలి కలవాలి అని ఇక్కడ మా ఏరియా దగ్గర తను ఒక ఏంటంటే ఒక గేమ్ లాగా చెప్పింది మేడం ఏంటంటే ఇలాగ ఉంటుంది ఒక బొమ్మ ఉంటుంది ఆ బొమ్మ దగ్గరికి వచ్చి నన్ను కనుక్కో అన్నట్టు ఊరికే చెప్పింది అలాగా సరే అయితే అని చెప్పి నేను వెళ్ళాను ఆ అమ్మాయితో అంటే అమ్మాయిని ఫైండ్ అవుట్ చేశాను ఫైండ్ అవుట్ చేసి సరే మా ఇద్దరితో ఇంకా పరిచయం అట్లా స్టార్ట్ అయింది మేడం ఏ రోజైతే ఆ అమ్మాయి పరిచయం అయిందో ఆ రోజు నుంచి మీ ఇద్దరు ఇంకా డైరెక్ట్ గా కలవడం ఒక ఇదిగా అయిపోయింది మేడం ఓ అప్పటికే సిక్స్ మంత్స్ నుంచి ఇద్దరికి ఫోన్లో పరిచయం ఉంది కాబట్టి తర్వాత ఫేస్ టు ఫేస్ కలిసారు ఇక అక్కడ నుంచి ఫ్రెండ్స్ అయ్యారా లేకపోతే డైరెక్ట్ గా లవర్స్ అయ్యారా ఫ్రెండ్స్ అయ్యా మేడం ఫ్రెండ్స్గా ఓకే ఆ అమ్మాయి ఏం చేస్తుంది మీరేం చేస్తారు మీరేం వర్క్ చేస్తారో ఆ అమ్మాయి ఏం చేస్తుంది ఫోర్ ఇయర్స్ బ్యాక్ అంటే మీరు ఇద్దరు చదువులోనే ఉండుంటారు అమ్మాయి కూడా ఒక మొబైల్ షాప్లో వర్క్ చేస్తారు మొబైల్ షాప్లో వర్క్స్ ఓకే మీరేం చేస్తారు సార్ వర్క్ సారి వినిపించలేదు ప్రైవేట్ జాబ్ ఓకే చెప్పండి సో అట్లాగా మీ ఇద్దరం కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళం అయితే ఒకానొక టైంలో లో నా మొబైల్ పాడైపోయింది అనమాట పాడైపోతే దగ్గరికి వెళ్ళాను నాకు ఒక మంచి మొబైల్ సజెస్ట్ చేసింది ఓకే మాది బాగా వెళ్తుంది మేడం ఫ్రెండ్షిప్ అంతా బాగా వెళ్తుంది అంటే ఒకానొక టైంలో లో ఏం జరిగిందంటే అనుకోకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఫీలింగ్స్ లాగా స్టార్ట్ అయినాయి మేడం ఓకే ఫ్రెండ్షిప్ మీకు లవ్ కింద కన్వర్ట్ అవుతూ వచ్చింది నెమ్మదిగా అది కన్వర్ట్ అవుతూ వచ్చింది అది తన వైపు నుంచి జరిగిందా నా వైపు నుంచి జరిగిందా అయితే నాకు తెలియదు కానీ జస్ట్ నార్మల్గా అలా స్టార్ట్ అయినాయి తన వైపు నుంచి అవే టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేవి ఒకవేళ నాలాంటి అమ్మాయి నీ లైఫ్ లో ఉంటే ఏం చేస్తావు అని ఆ అమ్మాయి వైపు నుంచి వచ్చేది నేను కూడా నీలాంటి అమ్మాయి ఉంటే బాగా చూసుకుంటాను ఇంత మంచిగా ఉన్నావు నువ్వు అది అని చెప్పి నేను చెప్పాను మేడం అయితే వన్ ఫైవ్ డేస్ జరిగిందంటే తన బర్త్డే రోజు తనకి ప్రపోజ్ చేస్తాను మేడం ఆ అమ్మాయి ఒప్పుకుంటుందా లేదా అని ఆలోచించకుండా అమ్మాయికి ప్రపోజ్ చేస్తాను నేను ఫస్ట్ మీరే ప్రపోజ్ చేశారు నేనే ప్రపోజ్ చేశాను ఓకే ప్రపోజ్ చేశాను ప్రపోజ్ చేస్తే అమ్మాయి ఒక కండిషన్ పెట్టింది మేడం ఏమని ఇన్ని డేస్ నాకంటూ సపోర్ట్ ఉన్నది మా బ్రదరే కాబట్టి మా బ్రదర్ నిన్ను గనక యాక్సెప్ట్ చేస్తే నేను కంపల్సరీ నేను లవ్ చేస్తాను అని నేనేమన్నాను ఏంటంటే అదేంటి ఇంట్లో వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు స్టార్టింగ్ ఏ అవును మ్యారేజ్ కంటే ఒప్పుకుంటారు ఒప్పుకోరా డౌట్ ఉంటుంది కానీ లవ్ కోసం ఇంట్లో వాళ్ళ పర్మిషన్ ఎలా ఉంటుంది చెండాలో అక్కడ అసలు ఎక్కడ ఉండదు అంత మెచ్యూరిటీ ఫ్యామిలీ వాళ్ళది అంటే ఆ అమ్మాయికి ఏంటంటే వాళ్ళ బ్రదర్ అన్ని చూసుకుంటున్నారు కాబట్టి సో మా బ్రదర్ అయితే ఒప్పుకుంటేనే నేను నిన్ను లవ్ చేస్తాను నాకు నువ్వంటే ఇష్టమే కాకపోతే ఏంటంటే నా బ్రదర్ చెప్తేనే నేను ఏదైనా ముందుకు వెళ్తాను అని చెప్పింది మేడం ఓకే సరే అని చెప్పి నేను యాక్సెప్ట్ చేశాను యాక్సెప్ట్ చేశాను వన్ డే తను మా బ్రదర్ చెప్పేస్తున్నాను నువ్వు బీ రెడీ ఫర్ ఎనీ అంటే దేనికైనా రెడీగా ఉండు ఒప్పుకుంటే ఒప్పుకుంటాడు లేదంటే మాత్రం నేను నేను లవ్ చేయలేను అని చెప్పింది ఎట్లీస్ట్ ఫ్రెండ్స్ గా ఉందామని అంద అంటే తను ఉందాం ఉందామంది మేడం కాకపోతే నేనే ఉండలేను మేడం ఎందుకంటే వన్స్ ఆ ఫీలింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ అంటే అమ్మాయిని డిస్టర్బ్ చేసినట్టు అవుతుందని నాకు అదే లేండి అప్పటికే వన్ ఇయర్ నుంచి నడుస్తుంది కాబట్టి మేబీ లవ్ రియల్ గా ఉంటే కనుక మీరు మళ్ళీ వెనక్కి వచ్చి ఫ్రెండ్షిప్ అని మాస్క్ వేయలేనండి అంటారు అవును మేడం ఓకే సో వాళ్ళ బ్రదర్ కి చెప్పేసింది చెప్పేసిన తర్వాత తను సారీ అని మెసేజ్ పెట్టింది మేడం ఓ ఆయన యాక్సెప్ట్ చేయలేదు అనమాట సారీ అని మెసేజ్ పెట్టింది పెట్టేటప్పటికి నాకు ఏం చేయాలో తెలియదు నిజంగా ఇలాంటి పర్సన్ ని నేను మిస్ అయ్యానా అంటే నాకు ఒకసారి బ్రెయిన్ పని చేయలేదు మేడం ఆ రోజు నేను అసలు జాబ్ కి వెళ్ళలేదు ఏం చేయలేదు ఇంతలో మా డోర్ మార్క్ చేశారు ఎవరా అని చూస్తే ఈ అమ్మాయి ఉంది మేడం ఈ అమ్మాయి వచ్చి హగ్ ఇచ్చి నేను ఊరికే ప్రాంక్ చేశాను మా బ్రదర్ ఒప్పుకున్నారు సో మన ఇద్దరు లవ్ చేసుకుందాం అని చెప్పింది మేడం అప్పుడే చెప్పింది మేడం నాకు ట్విస్ట్లు అంటే ఇష్టము లేదంటే గనక సర్ప్రైజ్ అంటే ఇష్టము ప్రాంక్లు అంటే ఇష్టము సో నన్ను భరించాలని కూడా చెప్పేది సరే నేను కూడా ఓకే అంటే ఇట్లాగా మంచి టార్గెటివ్ పర్సన్స్ ప్లస్ కొంతమంది లాగా ఉంటే కూడా బాగుంటుంది కదా అని అమ్మాయిలకి అలాంటివి ఉంటే క్వాలిటీస్ బాగుంటాయి నాకు నచ్చుతాయి మేడం అందుకే మీ ఇద్దరు ఒకటి అయ్యారు ఓకే సో అమ్మాయిని యాక్సెప్ట్ చేశాను మా ఇద్దరి ఒక టైంలో ఏం జరిగింది ఏంటి అని అంటే వాళ్ళ బ్రదర్ అన్నారు మీరు బయట కనుక ఎక్కువ తిరిగి అది వేరే వాళ్ళు చూస్తే కనుక అది చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక కొన్ని డేస్ మీ గురించి మీకు తెలియాలి కాబట్టి మీరు ఐదర్ మీ ఇంట్లో అయినా మా ఇంట్లో అయినా కలిసి ఉండండి కానీ బయట మాత్రం తిరగండి అని వాళ్ళ బ్రదర్ చెప్పారు మేడం ఓ ఈ రోజుల్లో అంతలా సినిమాలో స్టోరీ లాగా చెప్తున్నారు వాళ్ళ ఇంటికి రమ్మన్నారా మిమ్మల్ని అంటే కలిసే టైం ఏదైతే ఉంటుందో అదేదో మా ఇంటికి వచ్చి మాట్లాడుకోండి తప్ప బయట తిరక్కండి అన్నారు అవును మేడం వాళ్ళన్నాయి ఆ ఏరియాలో కాని అక్కడని కొంచెం మంచి పేరు పేరు ఉందా ఓకే కొంచెం పొలిటిషియన్స్ వెనకాల వాళ్ళ వెనకాల తిరుగుతుంటారు అయినా ఓకే సో అలాగా చెప్పారు నాకు అంతే ఈ రోజుల్లో కామన్ గా బాయ్స్ గర్ల్స్ కూడా ఫ్రెండ్స్ ఏ ఉంటున్నారు కాబట్టి ఏదైనా ఉంటే ఇంటికి వచ్చి మాట్లాడుకోండి తప్ప బయట తిరగొద్దు కన్ఫర్మ్ అయ్యేదాకా లేకపోతే ఏదైనా మ్యారేజ్ కి వెళ్ళే అనేది ఆయన ఉద్దేశం ఓకే అవునాడు యాక్చువల్ ఆయన కూడా ఏం ప్రామిస్ చేశారంటే మీరు ఇద్దరు కొన్ని రోజులు జర్నీ చేయండి మీ ఇద్దరికి ఓకే అంటే మీ పేరెంట్స్ తో నేనే మాట్లాడి ఒప్పించి మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను కూడా అతను చెప్పాడు సూపర్ బానే ఉంది అలాగా ఓకే మేడం నేను వాళ్ళ ఇంటికి వెళ్తుండేవాడిని సరే మా ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం మా ఇద్దరికి కూడా మంచి స్పేస్ ఇచ్చారండి ఆయన బాగా ఇచ్చారు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం అలాగే అయితే అయితే ఒక మీ లవ్ లోకి వెళ్ళిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ ఆ టైం తర్వాత నెమ్మదిగా తినలో చేంజ్ రావడం అది నాకు గమనించమనించాను మేడం అంటే ఏంటంటే ఊరికే కాపాడిపోవడాలు ఊరికే ఆ ఫ్రస్ట్రేషన్ ఏంటంటే నా తప్పు లేకపోయినా నన్ను మాట్లాడాలి అవి అవి జరుగుతూ ఉండేవి సరే వాళ్ళ బ్రదర్ మా ని కూర్చోబెట్టి ఇలా కాదు కరెక్ట్ కాదు మీరు ఇప్పుడే కలిసి ఉండలేకపోతే రేపు పొద్దున మ్యారేజ్ అయిన తర్వాత ఏం కలిసి ఉంటారు కాబట్టి మీరు ఇలా ఉండకండి అని చెప్పి మా ఇద్దరిని మళ్ళీ ఒకటి చేసేవాడు మేడం ఓకే మీ మధ్య ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ వస్తే ఆయన కలుపుతూ ఉండేవాళ్ళు అవును మేడం ఓకే అలాగా మా ఇద్దరిని కలుపుతూ ఉండేవాడు సరే అలాగా వన్ ఇయర్ అయిపోయింది మేడం మేము ఒక టైం లో వాళ్ళ బ్రదర్ ఊరు వెళ్ళాడు ఆ టైం లో నేను తనతోనే అంటే ఉండమని చెప్పారు తోడుగా ఉండు కొంచెం చూసుకుంటూ ఉండు అని చెప్పారు ఆ టైం లో అనుకోకుండా మేము అనుకోవడం అనేది లేదు మేడం ఒకరికి వాళ్ళ ఇంట్లో లేరా వాళ్ళ ఇంట్లో ఇంకా ఎవ్వరు లేరా ఆ వాళ్ళ ఇంట్లో లేరు మేడం ఓకే బ్రదర్ సిస్టర్ మీరు ఆయన సపోర్ట్ గా ఇంట్లో ఉండమంటే మీరు ఫిజికల్ గా కమిట్ అయ్యారు ఇద్దరు ఆ రోజు అంటే మా ఇద్దరికి ఇష్టం ఉంది ఇప్పుడు ఫోర్స్బుల్ అయితే ఏం కాదు మేడం ఇద్దరు ఇష్టంగా కలిసారు ఓకే మా ఇద్దరికి ఇష్టమే అలాగ కలిసేము ఓకే అలాగే నెమ్మదిగా కలిసిన తర్వాత అమ్మాయిలో కొంచెం చేంజ్ వచ్చింది మేడం అంటే ఏంటంటే నమ్మకం వచ్చిందో లేదంటే ఏంటో తెలియదు మాకు గొడవలు లేవు మేడం అట్లాగా అయింది ఫోర్ మంత్స్ అయిన తర్వాత ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ అని తెలిసింది మేడం ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలిసింది తెలిసేటప్పటికి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాళ్ళు చేతులు అసలు ఆడలేదు ఏం చేయాలో తెలియదు ఏంటో నా వల్ల అసలు అర్థం కావట్లేదు మేడం అలాగా అప్పుడు ఏం జరిగిందంటే మేడం అది నేను చెప్పుకోలేకపోతున్నాను అసలు సరే చెప్పేసి అమ్మాయితో ఒకసారి కలిసారు అమ్మాయి ప్రెగ్నెంట్ ఆ ప్రెగ్నెంట్ అయింది మేడం ఓకే ప్రెగ్నెంట్ అని ఫస్ట్ ఎవరికి తెలిసింది వాళ్ళ అన్నయ్యకి తెలుస్తుంది అన్ని విషయాలు అతనే అతనికి తెలిసిందే తెలియలేదా అదే మేడం అదే మీకు నేను చెప్తున్నాను చెప్పండి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన విషయం దాని తర్వాత ఏం చేయాలో తెలియని సిచువేషన్ ఆ అమ్మాయికి నేను చెప్పాను ఏంటి ఇప్పుడు నువ్వు అబౌడ్ చేసుకుంటావా మీ అన్నయ్యకి తెలిస్తే మళ్ళీ ప్రాబ్లం కదా అంటే యాక్చువల్లీ ముందు అన్నయ్యకి తెలిసింది ఈ కళ్ళు తిరిగి పడిపోయాను పడిపోతే అంటే నాకు అసలు ఒంట్లో కూడా బాగోట్లేదు ఎక్కడ బాధపడతావు అని అన్నయ్య తీసుకెళ్లాడు తీసుకెళ్తే ఇలా తెలిసింది ఆ అన్నయ్య సీరియస్ అయ్యాడు ఏంటది మీకు అసలు ఉందా లేదా కొన్ని రోజుల వరకు మీరు ఆగలేరా అని చెప్పి తిట్టాడు అని చెప్పి అన్నయ్య చెప్పింది మేడం చెప్తే నేను అన్నాను సారీ మీ బ్రదర్ తో నేను మాట్లాడతాను అంటే సరే అని వాళ్ళ బ్రదర్ తో మాట్లాడితే అతను నన్ను కొంచెం మందలించాడు మనం అరే నువ్వు కొంచెం చూసుకోవాలి కదా కనీసం ప్రొటెక్షన్ అని యూస్ చేయాలి కదా ఆ మాత్రం తెలియదా అన్నట్టు మాట్లాడాడు మరి ఏమిటో మీరు అంతా చాలా బ్రాడ్ గా ఉన్నారు ఓకే తర్వాత మేడం అంటే నేను అన్నాను సారీ ఇంకోసారి ఇలా జరగదు అని అంటే సరేలే ఇప్పుడు మీ పేరెంట్స్ కి మరి చెప్పేద్దామా మరి మీ ఇద్దరికి పెళ్లి చేయాలి కదా అన్నట్టు మాట్లాడాడు అతను ఓకే మాట్లాడితే ఇప్పుడు చెప్పాలి అంటే కష్టం ఎందుకంటే ఫినాన్షియల్ స్టేజ్ కూడా ఇంట్లో బాగాలేదు నేనే చూసుకోవాలి ఇప్పుడు తెన్నే నేను ఇంట్లో వాళ్ళని చూసుకోవాలంటే నా వల్ల కాదు అని చెప్పాను మేడం పెళ్లి చేసేసుకుంటాము అమ్మాయిని అది మీ ఇంట్లోనే ఉంచుకో నేను కొంచెం ఇంట్లో సెట్ చేసి తీసుకెళ్తానని అని చెప్పాను మేడం అతను అలా బాగోదు ఇప్పుడు లవ్ అంటే దాచొచ్చు కానీ పెళ్లిని కడుపుని ఎక్కడ దాస్తావు గబుక్కుని దీన్ని బయటికి తీసుకెళ్లాలన్నా కూడా కడుపు చూసి ఇది చాలా వరస్ట్ గా ఉంటుందని చెప్పాడు అతను నిజంగా నా మంచి కోసం అతను చాలా నిలబడ్డాడు మేడం నిలబడ్డాడు నేను అది నేను యాక్సెప్ట్ చేస్తాను కూడా ఓకే అయితే ఒకనొక టైంలో మరి నేను వాళ్ళ బ్రదర్ కి తిని మ్యారేజ్ చేసుకోనని చెప్పడం వల్ల ఏంటో తెలియదు ఈ అమ్మాయికి నాకు మళ్ళీ గొడవలు స్టార్ట్ అయిపోయినాయి మేడం సరే ఇప్పుడు నువ్వు అన్న ప్రాసెస్ లో ఆయన చెప్తుంది కూడా కరెక్టే కదా

ఇదంతా ఇప్పుడు అంతా ఇద్దరిని పోషించడం ఫైనాన్షియల్ గా నాకు కష్టం అవుతుంది అని సరే ఆ ఛాన్స్ నీకు కూడా లేదు కదా ఇప్పుడు పుట్టబోయే పిల్లలు ఇబ్బంది అవుతుంది లైఫ్ ఇబ్బంది అవుతుంది మీరు ఎందుకు పెళ్లి చేసుకోవడానికి వెనకాడారు ఎంత ఫైనాన్షియల్ అయితే మీ ఇంట్లో వాళ్ళు మాట్లాడితే వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఏమో కదా ఎందుకని అవన్నీ నీకు ముందు తెలిసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అమ్మాయితో ఎందుకు కమిట్ అయ్యావు నువ్వు మేడం అంటే అది మా ఇంట్రెస్ట్ ఫ్యామిలీ ఇంట్రెస్ట్ అవసరం లేదు కదా అప్పుడు నువ్వు ప్రెగ్నెన్సీ రాకుండానే ప్లాన్ చేసుకోవాలి కదా అంత ఇంట్రెస్ట్ అంత బాగానే నడిచింది అందరూ మంచోళ్లే మరి ఇందులో క్రైమ్ ఎక్కడ జరిగింది మిస్టేక్ నీ దగ్గరే కనిపిస్తుంది కదా ఓకే తర్వాత ఏమైంది మేడం అయితే సరే ఇంకా తను అలా అనేటప్పటికి నేను వాళ్ళ బ్రదర్ కి చెప్పి కొన్ని డేస్ మీ ఇంట్లో ఉంటాను తను నేనే చూసుకుంటాను అని చెప్పి తను యాక్సెప్ట్ చేశాడు మేడం మళ్ళీ ఆ ప్రెగ్నెన్సీ ఉంచాలో ఇంకా క్లారిటీ రాలా ఈ లోపల అమ్మాయితో బతుని ఆడుకుంటాను ఇంట్లో ఉండే అని ఇంట్లో ఉన్నావు ఇంతలో అతనికి అంటే ఏంటంటే కొంచెం వర్క్ పని మీద వేరే ఊరు వెళ్ళాడు హైదరాబాద్ వెళ్ళాడు అతను హైదరాబాద్ వెళ్ళేటప్పటికి సరే అని చెప్పి మాట్లాడుకుంటా అమ్మాయి గొడవ అంటే నాతో గొడవ పెట్టుకోవడం నువ్వు పెళ్లి చేసుకుంటావా లేదా అంటా మా అన్నయ్య వచ్చే లోపల నువ్వు ఏదో ఒక డెసిజన్ చెప్పాలి లేకపోతే ఇంకా బాగోదు అని చెప్పి నన్ను అడుగుతూ ఉండేది అమ్మాయి అంటే నేనేమో కొంచెం కన్విన్స్ చేసుకుంటూ వచ్చేవా అన్నమాట ఈ క్రమంలో ఏంటంటే అమ్మాయికి నాకు గొడవ అవ్వడం వల్ల

స్కూల్ ఫ్రెండ్ అని చెప్పారు స్కూల్ ఫ్రెండ్ అన్నారు ఒక టూ త్రీ టైమ్స్ నేను కూడా కలిసాను ఒక టైమ్స్ నేను కలిసాను బట్ సరే ఓకే ఫ్రెండ్ అంటే ఇప్పుడు నాకు ఫ్రెండ్స్ ఉంటారు కదా మేడం అందుకని దాన్ని అంత పెద్దదిగా నేను తీసుకోలేదు అయితే అదే టైంలో అతనితో మాట్లాడుతూ ఉండేది అంటే లైక్ నాకు అంత గా తెలిసేది కాదు అయితే లో ఏం పక్కన పెట్టేసి వెళ్ళిపోయినప్పుడు అసలు ఎవరితో చార్జ్ చేస్తుంది ఏంటి అని చెప్పి నేను వెళ్ళి తన మొబైల్ చెక్ చేశాను మేడం ఇది తప్ప రైట్ అనేది నాకు తెలియదు బట్ ఆ లో మైండ్ చేయలేదు మేడం నాకు అసలు ముందు ఎందుకు బయట వాళ్ళకి చెప్తుందా లేదంటే ఏంటి నన్ను వదిలేయడానికి చూస్తోందా అనే ఒక భయం అయితే నాకు కొంచెం క్రియేట్ అయింది సరే అని చూస్తే దాంట్లో ఒక మెసేజ్ నన్ను చాలా అంటే చాలా బాధ పెట్టింది మేడం ఆ మెసేజ్ ఏంటంటే ఇప్పుడు మన బిడ్డకి వాడని ఎలా ఒప్పించాలి అని మెసేజ్ ఉంది అనేటప్పటికీ నాకు అసలు ఖాళీ చేతి రాలేదు మేడం మాకే షాకింగ్ గా ఉంది నువ్వు చెప్తున్న మాట వాళ్ళందరికి తెలియదా ఎంత బాగోతు అదే మేడం అంటే వాళ్ళ బ్రదర్ కి తెలియదు అని నేను అనుకుంటున్నాను అనుకుంటున్నాను అయితే నేను ఆ మెసేజ్ చూసాను మేడం నా వల్ల కాలేకపోయింది అంటే ఆ టైం లో ఎలా ఉంటుంది ఏంటంటే మీకు కూడా తెలుస్తుంది కదా ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి అరే ఇన్ని రోజులు నా బిడ్డ నా మేబి గొడవలైనా ఏదైనా పెళ్లి చేసుకుంటే అది నా బిడ్డే కదా బయటకు వస్తుంది కదా నేను వెయిట్ చేస్తూ ఉన్నాను ఇంతలో తన బిడ్డ అని ఎలా ఒప్పించాలి మనం అనే మెసేజ్ నాకు నా చేతులు కార్డులో ఆగక అతను నంబర్ తీసుకున్నాను మేడం నేను ఆ నంబర్ తీసుకుని నేను వాడిని ఎలాగైనా కడిగేయాలి వాళ్ళు ఏదంటే వాడిని ఏదో చెయ్యాలి అంటే నాకు అసలు అతని భూమి మీద ఉండడం ఇష్టం లేదు వాళ్ళ ఫ్రెండ్ భూమి మీద ఉండడం ఇష్టం లేక నాకు ఆ నంబర్ తీసుకుని నా దాంట్లో టైప్ చేశాను మేడం టైప్ చేస్తే ఆ నంబర్ వాళ్ళ బ్రదర్ బ్రదర్ది ఏంటారు చెప్తున్న ట్విస్టులు నాకు అసలు మీరు వింటుంటేనే మీకు ఇలా ఉందనిపిస్తే మరి ఆ సిచ్యువేషన్ ఒక్కసారి మీరు ఊహించుకోండి మేడం ఆ నంబరు వాళ్ళ ఫ్రెండ్ నాకు ఎవరైతే పరిచయం చేసిందో ఆ ఫ్రెండ్ పేరుతో వాళ్ళ బ్రదర్ నంబర్ పెట్టుకుంది మేడం